Hi friends, welcome back to Manasa Recipes. Today special recipe వచ్చేసి లచ్చా పరాటాని ఇలా పొరలు పొరలుగా సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. ఈ పరాటా చేయడం చాలా ఈజీయే, కానీ ఈ పరాటా ఇలా పొరలు పొరలుగా సాఫ్ట్గా రావడానికి కొన్ని టిప్స్ అంటూ ఉంటాయి. ఇది పిండి కలపడం దగ్గర నుండి పరాటా కాల్చేంత వరకు కూడా చిన్న చిన్న టిప్స్ అంటూ ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ లచ్చా పరాటాని ఇలా సాఫ్ట్గా పొరలు పొరలుగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా దీన్ని చేసుకోవడానికి ఇలా ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ పరాటాని గోధుమ పిండితోనే హెల్తీగా చేస్తున్నాను. మీరు కావాలంటే మైదా పిండిని కూడా యూస్ చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేసిన పరాటాలు సాఫ్ట్గా పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చాయో చూసారు కదా. మరి ఇప్పుడు వీటిని చేసుకోవడానికి ఇలా ఓ కప్పు గోధుమ పిండిని జల్లించుకొని దీనిలోకి కొంచెం సాల్ట్, ఒక టీ స్పూన్ షుగర్ పౌడర్ లేదా ఒక టీ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకొని, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండినంతా కూడా సాఫ్ట్గా తడుపుకోవాలి. మరి చపాతీ పిండి పూరీ పిండిలా గట్టిగా కాకుండా పరాటాకి పిండిని సాఫ్ట్గా తడుపుకోవాలి. అలాగే పిండిని మీకు వీలైనంత ఎక్కువసేపు ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఇలా బాగా మద్దన చేసుకుంటూ సాఫ్ట్గా ఒత్తుకుంటే మనకు పరాటాలు బాగా పొర్లు పొర్లుగా పొంగుతూ వస్తాయి, పొర్లు పొర్లుగా విచ్చుకుంటాయి కూడా. ఈ పిండిని నేను ఇక్కడ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఇలా సాఫ్ట్గా మద్దన చేసుకున్నాను. చూడండి, పిండిని ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత దీన్ని కవర్ చేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టండి. ఒక అరగంట తర్వాత ఈ పిండిపై ఇంకో టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని దీన్ని మరొక టూ త్రీ మినిట్స్ వరకు కూడా ఇలా బాగా మద్దన చేసుకుంటూ ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత పిండి చూడండి ఎంత సాఫ్ట్గా అయ్యిందో. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఇలా ఈక్వల్ బాల్స్లా డివైడ్ చేసుకోండి.
నేను తీసుకున్న ఈ పిండి క్వాంటిటీకి నాకు ఇక్కడ ఒక ఫైవ్ బాల్స్ వరకు వచ్చాయి.
ఈ బాల్స్ అన్నింటిని కూడా ఇలా చేసుకొని మళ్ళీ కవర్ చేసి ఒక్కో బాల్ని తీసుకుంటూ ఇలా పొడిపిండిలో డిప్ చేసుకుంటూ ఇలా ఫ్లోర్పై మీకు వీలైనంత పల్చగా ఒత్తుకోండి. చపాతీలా మందంగా కాకుండా వీటిని ఇలా పొడిపిండిని చల్లుకుంటూ మీకు వీలైనంత సన్నగా, ఎంత సన్నగా ఒత్తుకుంటే మనకు ఈ పరాటా అంతా పొరలు పొరలుగా విచ్చుకుంటాయి. మనం చపాతీని ఇలా వీలైనంత సన్నగా ఒత్తుకున్న తర్వాత దీనిపై రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి ఎక్కువగా వేసుకుంటేనే మనకు పరాటా పొర్లు పొర్లుగా బాగా విచ్చుకుంటుంది. నెయ్యి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పొడిపిండిని చల్లుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు
నెయ్యిని స్కిప్ చేసి ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్నంతా కూడా ఇలా నైఫ్తో మీకు వీలైనంత సన్నగా ఇలా కట్ చేసుకోండి. చపాతీ మొత్తం మీకు వీలైనంత సన్నగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని చేతితో ఇలా కొంచెం చేతికి కొంచెం నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకొని దీన్నంతా కూడా ఇలా దగ్గరగా అనేసుకోవాలి. ఇప్పుడు ఇలా దగ్గరగా అనుకున్న తర్వాత దీన్ని నేను చూడండి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చేతితో రౌండ్గా చుట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఇంకో మెథడ్ని కూడా చూపిస్తున్నాను. మీకు ఏ మెథడ్ నచ్చితే, ఏది ఈజీగా అనిపిస్తే అలా చేసేసుకోండి. ముందుగా చేసినట్టుగానే మీకు వీలైనంత పల్చగా ఒత్తుకొని నెయ్యి పొడిపిండి అప్లై చేసుకున్న తర్వాత దీన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకొని చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మధ్యలోకి కట్ చేసుకొని ఇలా రౌండ్గా రోల్ చేసుకోండి. అలాగే మిగతా సగంని కూడా ఇలానే రోల్ చేసేసుకొని వీటిని ఒకదానిపై ఒకటి ఇలా పెట్టేసుకోవాలి. మీకు ఏ మెథడ్లో ఈజీగా అనిపిస్తే, ఏ మెథడ్ నచ్చితే ఆ మెథడ్లో ఇలా చేసేసుకోండి. అన్నింటిని కూడా చేసేసుకున్న తర్వాత ఇలా కొంచెం పొడిపిండిని చల్లుకుంటూ, మరి గట్టిగా కాకుండా ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ చపాతీలా కొంచెం మందంగా చేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా వేడివేడి పేనంపై వేసుకొని రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. మంటని సిమ్లో పెట్టి కాల్చుకున్నారంటే పొరలు విచ్చుకోకుండా వడల్లా గట్టిగా వస్తాయని గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇవి ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఇప్పుడు దీనిపై నెయ్యిని కానీ బటర్ని కానీ ఆయిల్ని కానీ మీకు ఏది నచ్చితే దాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ నెయ్యితో కాల్చుకుంటున్నాను. ఇలా ఓవైపు నెయ్యిని అప్లై చేసిన తర్వాత మరోవైపుకు కూడా తిప్పివేసుకొని చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పరాటాని తిప్పుకుంటూ ఇలా ఒత్తుకుంటూ కాల్చుకుంటే పరాటా పొంగుతూ మనకు పొరలు పొరలుగా విచ్చుకుంటుంది. ఇప్పుడు దీనిపై ఇలా మరికొంచెం నెయ్యిని అప్లై చేసుకొని రెండు వైపులా కూడా ఈ పరాటాని ఇలా మంచి రంగులోకి వచ్చే వరకు కాల్చుకోవాలి. చూడండి, ఇలానే మిగతా వాటన్నిటిని కూడా కాల్చుకొని తీసుకోవాలి. ఇలా అన్నిటిని కూడా కాల్చుకున్న తర్వాత వీటిని ఓసారి ఇలా చేతితో ఇలా లైట్గా ప్రెస్ చేసామంటే వీటి పొరలన్నీ కూడా బాగా విచ్చుకుంటాయి. చూసారు కదా, లచ్చా పరాటాని చేసుకోవడం ఎంత ఈజీయో, ఎంత పొరలు పొరలుగా సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో కదా. ఈ పరాటాని పన్నీర్తో కానీ వెజ్ కుర్మా మీకు నచ్చిన దానితో దేనితో తీసుకున్నా కూడా, ఇంకా నాన్ వెజ్ తినేవారు నాన్ వెజ్తో తీసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి మీకు కూడా నచ్చిందా? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అయితే మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.